ఒక కొత్త పథకం గురించి అయితే చర్చించుకుందాం. తెలంగాణ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకి అలాగే నిరుద్యోగ యువతకి సహాయకంగా ఆర్థికంగా సహాయం చేయడానికి, సహాయాన్ని అందించడానికి ఒక కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఆ పథకం డీటెయిల్స్ ఏంటి, ఆ పథకం పేరేంటి, దాని డీటెయిల్స్ ఏంటి చూద్దాము. పథకం పేరేంటి అంటే rajiv yuva vikasam. ఇది వెనుకబడిన తరగతులకు చెందినటువంటి నిరుద్యోగులకి స్వయం ఉపాధిని కల్పించడానికి ఈ పథకాన్ని అయితే రూపకల్పన చేయడం జరిగింది. వెనుకబడిన వర్గాల వారికి స్వయం ఉపాధి కలిగించడానికి అయితే ఈ పథకాన్ని రూపకల్పన చేశారు. రాజీవ్ యువ వికాస పథకానికి సంబంధించి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి అనే దాని డీటెయిల్స్లోకి వెళ్తే పదిహేడో తారీఖు నుంచి, మార్చి పదిహేడో తారీఖు నుంచి అంటే రేపటి నుంచి ప్రారంభమవుతుంది. Online beneficiary management and monitoring system పోర్టల్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో బెనిఫిషరీ మేనేజ్మెంట్ అండ్ మానిటరింగ్ సిస్టంలో పోర్టల్కి సంబంధించి దాంట్లో అయితే అప్లై చేసుకోవాలి. ఏప్రిల్ ఐదు వరకు అయితే దరఖాస్తు చేసేటువంటి అవకాశం ఉంది, మార్చి పదిహేడో తేదీ నుంచి. పథకం కింద ఎస్సీ ఎస్టీల వాళ్ళకి అలాగే బీసీలతో పాటు మైనారిటీ నిరుద్యోగులకి స్వయం ఉపాధి కోసం మూడు లక్షల రూపాయల వరకు అయితే ప్రభుత్వము రుణాలు అయితే మంజూరు చేస్తుంది. దీని ద్వారా ఐదు లక్షల మందికి అయితే ఉపాధి కలుగుతుంది. మొత్తం అరవై శాతం నుంచి ఎనభై శాతం వరకు వీళ్ళకి రాయితీ లభిస్తుంది.
ఐదు లక్షల మందికి ఆరు వేల కోట్ల మేర ఈ రుణాలను అయితే అందజేయనుంది. ఏది? rajiv yuva vikasa పథకం కింద. చేసుకునే వాళ్ళు మార్చి పదిహేడు నుంచి ఏప్రిల్ ఐదు వరకు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఏప్రిల్ ఐదు దరఖాస్తు కంప్లీట్ చేయడం అయిపోతుంది. దాని తర్వాత ఆరో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ దరఖాస్తులను పరిశీలిస్తారు. ఆ తర్వాత జూన్ రెండో తేదీన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున రుణాలను అందచేయడం మంజూరు పత్రాలను అయితే తెలంగాణ ప్రభుత్వం అందజేస్తుంది. అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అని చెప్పాను కదా. సో దాని వెబ్సైట్ ఏంటి అంటే H T T P S slash T G O B B M M S C G G dot G O V dot ఇన్లో అయితే అప్లై చేసుకోవచ్చు.